మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సరే కొలత తీసేచ్చని వాళ్ళ యుద్ధాలు మీరు ఎవరు అధ్యక్ష నేతలుగా. ఆహా! ఏకాహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
Thank you, thank you Srinivasa గారు. ఎందుకంటే బాబు పట్టాలమ్మ అంటే మన శ్రీనివాసరెడ్డి గురించి చెప్పాలంటే మనకు కొంచెం అంతే, చాలా సౌమ్యుడు. ఈ ఈ మధ్యకాలంలో నేను చూసినటువంటి వ్యక్తుల్లో చాలా అరుదైన వ్యక్తి కూడా. నేను ఈ మధ్యకాలంలో ఈ కోలాటానికి జడ్జిమెంట్గా కూడా వెళ్ళాను. అప్పుడు మా తమ్ముడికి అది మూడో ప్రైజ్ అనుకుంటాను తమ్ముడు. మరి మీరందరూ వచ్చారమ్మా రోజు రంగాయపల్లి దగ్గర. Thank you, thank you అందరికీ. బాబా అబ్దుల్లా స్వామి సన్నిధానంలో ఈరోజు మరి ఈ ఉట్టిపడే విధంగా హిందూ సాంప్రదాయాన్ని వాళ్ళు అలవర్చుకున్నారు.
ఆహా!
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
తొక్కులాడగానే తొక్కులాడితే టైం ఎంతో వేసేయచ్చు. నిదానంగా వేసుకునే కానీ స్పీడ్ తగ్గుతాయి మళ్ళా.
వెంకటరంగారెడ్డి జానపద చిత్రపట్ల గురువు ఎస్ వెంకటరెడ్డి గారి సారథ్యంలో, కోరస్ మాస్టర్ గురువారెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన చిత్రపట్ల కార్యక్రమం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మరి
ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
వాళ్ళ
ఎనిమిదవ స్థానానికి కూడా యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మళ్ళీ ఒక మంచి వంశాలతో నా నా కోరిక మేరకు మన ఓ అమ్మ, ఓ రావాలమ్మ.
ఎందుకంటే అద్భుతమైన పాట, మీ అందరికీ ఆమోదయోగ్యమైన పాట, మన నోళ్ళల్లో మన చెవుల్లో విన్న రాయన పాట. ఓకే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. పద్నాలుగో నెంబర్ కాడి కట్టాలా? పదహైదో నెంబర్ సిద్ధంగా ఉండాలండి. అబ్దుల్ రెహమాన్ గారు చింతకుంట గారు, శ్రీ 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 సద్గురు అబ్దుల్ బాబా గారి ఆశీస్సులతో అబ్దుల్ రెహమాన్ గారు చింతకుంట గ్రామం దువ్వూరు మండలం వారి జత సిద్ధంగా ఉండాలా?
కాడు ఉందా? ఉండదు. ఎరడా కాడి కాడి కాడా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బాటలో జాగ్రత్త.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మనీష్ అభిరామ్ గారు, గోకులాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి. తలారి రమేష్ గారు, ఎర్ర. సమయం మూడు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రైతు కాడ ఒక గిత్త బాగుంటుంది బా. రైతు కాడ ఒక గిత్త బాగుంటుంది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి యాభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నువ్వు పాల పళ్ళు పెట్టు, సీనియర్ పెట్టు, ఒక రైతు కాడ ఒక గిత్తనే బాగుంటుంది.
టాటా ఓనర్ గారు తొంభై ఐదు రోజులే కోరల ప్రతాప గారు
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని bull racing club YouTube channel మరియు ion bull racing, Khadar bulls lover మూడు ఛానల్లో కూడా వీడియోలు వస్తున్నాయి. ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నదండి.
మన బాబా అబ్దుల్లా స్వామి దగ్గరికి వచ్చినందుకు మీ ద్వారా మరి
సమయం నలభై సెకండ్లు.
ప్రజలాపురం వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మన శ్రీనివాసరెడ్డి గారికి అక్షరాల ఒక రూపాయి
సమయం ముప్పై సెకండ్లు.
ఎందుకంటే భారీ విరాళం ఇది ఐదు వందలంటే
సమయం ఇరవై ఐదు సెకండ్లు.
మనకు రాసి పెట్టి ఉండాలి. అంటే పెద్దలు అన్నారు, తినేవాడి ప్రతి వాడి పేరు అన్నారు.
ఇరవై సెకండ్లు టైం లేదు.
కాబట్టి మరి శ్రీనివాసరెడ్డి గారికి అత్యంత సౌ
మనీష్ అభిరామ్ గారు, ఓబులాపురం అండ్ కంబైన్, తలారి రమేష్ సరగుంటపల్లి వారు రెండు వేల మూడు వందల తొంభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి పదకొండవ స్థానంలో కొనసాగుతున్నాయి.